Praise lord. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు మనకు అప్పగించినటువంటి పరిచర్య, చాలామంది పెద్ద సంఘం ఉంది కనుక పెద్ద పాస్టర్ గారని, చిన్న సంఘం ఉంది కనుక చిన్న పాస్టర్ గారని, సూటు బూటు వేసుకుని వెళ్ళాడు కనుక పెద్ద కానుక పెట్టాలని, అసలు సంచి తగిలించుకొని వెళ్ళాడు కనుక ఇతడు పాస్టరే కాదని ప్రజల్లో ఒక అపోహ అనేది మెదులుతూ ఉంది. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేడో వచనం ప్రకారంగా మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారే మీ ఆత్మలు కాయుచున్నారు. కనుక ఎవరైతే దైవజనులై ఉన్నారో వాళ్ళు దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఇప్పుడు చిన్న సంఘం ఉన్నటువంటి వ్యక్తికి దేవునికి లెక్క అప్పచెప్పడం సులువా? ఒక లక్ష రెండు లక్షల మంది ఉన్నటువంటి పాస్టర్ గారు దేవునికి లెక్క అప్పచెప్పడం సులువా? తక్కువ మంది విశ్వాసులు ఎవరికైతే ఉంటారో ఆ పాస్టర్ గారు ఈజీగా దేవునికి లెక్క అప్పచెప్పగలడు. మరి లక్షల మంది ఉన్నటువంటి దైవజనుడు దేవునికి లెక్క ఎలా అప్పచెప్పగలడు? అలాగని ఆత్మలు సంపాదించకుండా ఉండాలన్న ఉద్దేశం కాదు. ఎవరైతే పరిచర్యకు వచ్చి బాధపడుతున్నారో, అయ్యో నాకు ముప్పై మంది, నలభై మంది, యాభై మంది, వంద మంది అని, ఒకవేళ ఈ రోజే నువ్వు చనిపోయావు అనుకో, దేవునికి లెక్క ఈజీగా అప్పచెప్పగలవు. నీకున్న యాభై మందిని బట్టి, ముప్పై మందిని బట్టి, వంద మందిని బట్టి. కాబట్టి పై పైన పాస్టర్ గారిని చూసి, పై పైన పైన ఉన్నటువంటి దైవజనులను చూసి నువ్వేం బాధపడవలసిన పని లేదు. దేవుడు నీకు అప్పగించిన పరిచర్యలో నమ్మకంగా పనిచేయి. దేవుడు వచ్చేటప్పుడు ప్రతి విశ్వాసి గురించి ఒక దైవజనుడు దేవునికి లెక్క అప్పచెప్పాలి. సో ఈ విశ్వాసుల్లో కూడా సో చిన్న చర్చి కనుక కొద్ది మంది కనుక చిన్న పాస్టర్ గారు, పెద్ద మందిరం కట్టాడు కనుక లక్షల మంది ఉన్నారు కనుక పెద్ద పాస్టర్ గారు అని కొంతమంది ఆ తీర్పు తీరుస్తున్నారు విశ్వాసాలు అనబడిన వారు. ప్రియులారా, చిన్న పాస్టర్ గారు పెద్ద పాస్టర్ గారు కాదు. తెల్లవారుజామున వచ్చిన వారికి దేవుడు ఆ జీతం ఇచ్చాడు. అప్పుడే ఒక గంట రెండు గంటల పని అయిపోద్ది అనేటప్పుడు వచ్చినటువంటి ఆ కూలివానికి కూడా దేవుడు ఆ జీతం ఇచ్చాడు. ఎప్పటి నుంచో పరిచర్య చేస్తున్న వారికి దేవుడు ఆ జీతమే. లేకపోతే నిన్న మొన్న ప్రభు పిలుపుని అందుకుని దేవుని పరిచర్యకు వచ్చిన వాళ్ళు కూడా ఆ జీతమే. దేవుడు పక్షపాతి కాదు, ఎవరికి ఆయన అన్యాయం చేయడు. కనుక దేవునికి ప్రతి దైవజనుడు లెక్క అప్పజెప్పాలి. నీ దగ్గర ఉన్నటువంటి ఆత్మలు, నా దగ్గర ఉన్నటువంటి ఆత్మల గురించి ప్రభువుకి లెక్క అప్పజెప్పాలి. ప్రతి ఆత్మ ఎవరైతే బాప్తీసం తీసుకున్నారో, ఎవరైతే వేరే చర్చిలో బాప్తీసం తీసుకొని నీ దగ్గర వాక్యం వింటున్నారో, ప్రతి వ్యక్తి గురించి కూడా దేవునికి నీవు లెక్క అప్పజెప్పాలి.
సో నీ సంఖ్య తక్కువ అనుకో, ఈజీగా నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పగలవు. ఒకవేళ విస్తారమైన ఆత్మలో ఉన్నారనుకో, ప్రతి వ్యక్తి గురించి కొంచెం కష్టం అవుతుంది దేవునికి లెక్క అప్పచెప్పడం. కాబట్టి సంఘం చిన్నదని ఆత్మలు లేరని బాధపడవద్దు. దేవుడు అడిగేటప్పుడు ఆ కొద్ది మంది గురించి నువ్వు దేవునికి లెక్క ఈజీగా అప్పచెప్పగలవు. ప్రభువు ఈ మాటల ద్వారా నీ పరిచయం నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. God bless you.